Hello friends, welcome to my channel. అందరికీ నమస్కారం. ఈసారి వినాయక చవితికి నేను Qatar లో ఉన్నానండి. Qatar లో మేము వినాయక చవితి ఎలా చేసుకున్నామో మీకు చూపించబోతున్నాను. నేను పూజ స్టార్ట్ చేసేటప్పటికి టెన్ దాటేసిందండి. పాపను చూసుకుంటూ ప్రసాదాలు చేసేటప్పటికి నాకు లేట్ అయిపోయింది. మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచి హౌస్ క్లీన్ చేసుకొని బాత్ చేసి వచ్చేసరికి మా పాప కూడా లేచిందండి. రోజు నైన్ టు టెన్ మధ్యలో లేచేది. అదేంటో మరి పని ఉన్నప్పుడే పిల్లలు ఇబ్బంది పెడతారు. టైంకి ఇండియాలో ఉండి ఉంటే చక్కగా పాలవెల్లి కట్టుకొని చాలా రకాల ఐటమ్స్ కొనుక్కొని దేవుణ్ణి చక్కగా పూజించుకునే వాళ్ళం. ఇక్కడ నాకు అన్ని రకాల వస్తువులు దొరకలేదండి. దొరికిన వాటితో పూజ అయితే చేశాను. గరిక మెయిన్ కదా, గరిక కూడా దొరకకపోతే పార్క్లో నుంచి తీసుకొచ్చారు. ఇంతకుముందు వెలగపండు ఇండియన్ సూపర్ మార్కెట్లో దొరికేది, ఈసారి అది కూడా లేదండి. ఈ టైంకి అయితే దొరకలేదు. ఇప్పుడు నేను చేసిన ప్రసాదాలు అయితే చూపించబోతున్నాను. ముందు రోజు నైట్ నేను శనగలు నానబెట్టానండి. వాటిని టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని కుక్కర్లో వేసి కొంచెం ఉప్పు అలానే వాటర్ కూడా యాడ్ చేసుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు స్టవ్ మీద పెట్టాను. లోపు ఇంకో స్టవ్ మీద గిన్నె పెట్టుకొని వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. ఇది దేనికంటే ఆరతికి ఇంకా పూర్ణం కుడుములకండి. పిండి చప్పగా లేకుండా ఉండడానికి కొంచెం బెల్లం అలానే చిటికెడు ఉప్పు కూడా యాడ్ చేయాలి. మెయిన్గా దేవుడికి రవ్వ కుడుములు ఇంకా ఆరతి పెడతారండి. ఆ రెండే మెయిన్గా పెడతారు. రవ్వ కుడుములు చేయడానికి బియ్యం రవ్వ సరిగా ఉండదండి. నాకు రవ్వ కుడుములు అంటే చాలా ఇష్టం. ఉంటుందంటే కంప్లీట్గా రవ్వలాగా ఉండదండి. పిండి రవ్వ రెండు కలిసినట్టుగా ఉంటుంది. ఏ ప్యాకెట్ వేరే వేరే చోట్ల కొన్నా సరే అలానే ఉంటుంది. ఎంత వాటర్ అయితే వేసుకున్నానో అంతే పిండిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. వన్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసి గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకున్నాను. కొంచెం వేడిగా ఉన్నప్పుడే పిండిని బాగా మెత్తగా కలుపుకొని ఉంచుకోవాలి. ఇలా బాగా మెత్తగా కలుపుకొని దీన్ని టూ పార్ట్స్ కింద డివైడ్ చేశాను. లో సగం పిండిని ఆరతి కోసం యూస్ చేస్తున్నాను. ఈ పిండితో కొంచెం చేతికి నెయ్యి రాసుకొని చిన్న చిన్న ఉండలని చేసుకోవాలి. చిన్న బాల్స్తో పాటు కొంచెం బారుగా ఇలాగా చేసుకోవాలి. హ్యాండ్తోనే చేసేసానండి నేను. ఇలా మొత్తం చేశాను. ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటిని పక్కన పెట్టుకొని రిమైనింగ్ హాఫ్ పిన్ ఉంది కదండి, దాన్ని మూత పెట్టి దాన్ని కూడా పక్కన పెట్టుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మరిగించుకోవాలి. మరుగుతున్నప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న వాటిని ఇందులో వేసేయాలి.
పాపను చూసుకుంటూ హాల్లో నుంచి కిచెన్లోకి, కిచెన్లో నుంచి హాల్లోకి తిరుగుతూ ఉంటున్నానండి. ఇందులో వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని సాఫ్ట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అది ఎక్కువగా కలపకూడదు, అవి బ్రేక్ అయిపోతాయి. స్లోగా కలుపుకోవాలి. ఉడికిపోయాక బెల్లాన్ని వాటర్లో బాయిల్ చేసి ఆ వాటర్ అయితే ఇలా స్ట్రెయిన్ చేసి వేస్తున్నాను. బెల్లంలో ఒక్కోసారి చిన్న చిన్న నలకలు ఉంటాయండి, అందుకని స్ట్రెయిన్ చేసి వేసుకోవాలి. కానీ బెల్లంలో అయితే ఏం లేవండి, అంత బాగుంది. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులో పావు కప్పు కొబ్బరి తురుము, అలానే కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలా బ్రేక్ చేస్తే ఈజీగా బ్రేక్ అవ్వాలి. కొంచెం కన్సిస్టెన్సీ తిక్కగా రావడానికి రెండు స్పూన్ల బియ్యం పిండిలో కొన్ని నీళ్లు కలుపుకొని ఇలా వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేస్తే కన్సిస్టెన్సీ తిక్కగా వచ్చేస్తుంది. అలా రేక ఇంకా తిక్కగా అవుతుందండి. మేమైతే దీన్ని ఇలానే ప్రిపేర్ చేస్తాము. ఆరిది రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద ఒక వెడల్పుగా ఉండే గిన్నెని పెట్టుకోవాలి. ఇప్పుడు బెల్లం కుడుములు ఇంకా బెల్లం ఉండ్రాలు రెడీ చేయడానికి ఈక్వల్ క్వాంటిటీస్లో వాటర్ అలానే బెల్లం, బియ్యపిండి కూడా తీసుకోవాలి. వాటర్లో కొంచెం నానబెట్టిన శనగపప్పు వేసుకొని సాఫ్ట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. శనగపప్పు ఉడికిపోయాక బెల్లం కూడా యాడ్ చేశాను. బెల్లం బాగా కరిగిపోయాక కొంచెం ఇలాచీ పౌడర్ అలానే కొబ్బరి తురుము కూడా వేయాలి. నేను ఈ బెల్లం కుడుములు, బెల్లం ఉండ్రాళ్ళు చేయడం ఫస్ట్ టైం అండి. అసలు నాకు ఇవి ఎలా చేయాలో కూడా తెలీదు. ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను. ఇవి పెడతారని కూడా తెలీదు. ఇదే ఫస్ట్ టైం కదా చేయడం, ప్రసాదం మంచిగా రావాలని చెప్పి అనుకుని చేశాను. బెల్లం ఎంత తీసుకున్నానో అంతే క్వాంటిటీలో బియ్య పిండిని కూడా తీసుకున్నాను. దీన్ని కూడా బాగా కలుపుకొని చల్లారబెట్టుకోవాలి. సాఫ్ట్గా రావడానికి వన్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేశానండి. ఇది చల్లారేలోపు పూర్ణం కుడుములకి పూర్ణాన్ని రెడీ చేసుకోవాలి. ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకొని కొంచెం జీడిపప్పు వేసాను. ఇది కూడా ఫస్ట్ టైమే చేయటం. ఇప్పుడు కొబ్బరి తురుము వేసి ఫ్రై చేశాను. కొబ్బరి తురుము ఫ్రై అయ్యాక కొంచెం ఇలాచీ పౌడరు అలానే బెల్లం కూడా వేసి ఫ్రై చేశాను. ఇది బాగా దగ్గర పడి జిగురు వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. జిగురుగా వచ్చి ఉండగా ఫామ్ అవుతుందని చెప్పి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకున్నాను. కానీ అటెంప్ట్ అయితే ఫెయిల్ అయ్యిందండి. పూర్ణం సరిగా కుదరలేదు, గట్టిగా అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేయకుండా వెంటనే వాటర్లో కొంచెం చింతపండు వేసి మరిగిస్తున్నాను. చింతపండు వేడైతే మనకి గుజ్జు బాగా వచ్చేస్తుంది. సిమ్లో పెట్టి కుడుములు ఉండ్రాళ్ళు చేసేసుకుందాం. చేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఉండ్రాళ్ళు కుడుములు చేశాను. ఇవైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఫస్ట్ టైం కదా తినటం, నాకు బాగా నచ్చాయి. ఇదే పిండిని త్రీ షేప్స్లో చేశానండి. కొన్ని పొడుగ్గా ఫింగర్స్తో ప్రెస్ చేశాను, కొన్నేమో రౌండ్గా బాల్స్లా చేశాను, కొన్నేమో వడ టైపు అప్పచ్చుల్లా వేశాను. వీటికి మధ్య మధ్యలో లైట్గా నెయ్యిని రాసుకుంటే అవి చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలా చేసుకొని అన్నిటిని పక్కన పెట్టుకున్నాను. స్టార్టింగ్లో పక్కన పెట్టుకున్నాం కదండి సగం పిండిని, దాన్ని తీసుకొని బాగా ప్రెస్ చేసుకోవాలి. ఈ పిండితో రెండు రకాలు చేద్దామని నేను అనుకున్నానండి. ఒకటేమో ప్లేన్ ఉండ్రాళ్ళు ఉంటాయి కదా అది, ఇంకొకటి పూర్ణం కుడుములు ఉంటాయి కదండి అవండి. పూర్ణం కుడుముల కోసం కొంచెం పిండిని తీసుకొని ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇందులో స్టఫింగ్ కింద మనం ప్రిపేర్ చేసుకున్న పూర్ణాన్ని పెట్టుకోవాలి. ఫస్ట్ది చేసేటప్పుడే పూర్ణం కొంచెం గట్టిగా అయిపోయినట్లు నాకు అనిపించింది, కానీ వేడిగా ఉండడం వలన నేనైతే దాన్ని చేసేసాను. ఇలా మోదకం షేప్లో చేశాను. కానీ రెండోది చేసేటప్పుడు ఇంక ఇది సరిగ్గా రాదేమో అనిపించి ఆ పూర్ణాన్ని అలా పక్కన పెట్టేశాను. ఆ పిండిని మొ ఆ పిండితో మొత్తం ప్లేన్ ఉండ్రాలు చేశానండి. వీటికి కూడా కౌంట్ ఉంటుంది కదండి, అన్నీ ఆడ్ నెంబర్స్లోనే వేస్తారు కదా, మూడు ఐదు ఏడు తొమ్మిది పదకొండు అలాగా. దగ్గర ఉన్న క్వాంటిటీని బట్టి అన్నీ ఆడ్ నెంబర్స్ వచ్చేటట్టు తీసుకొని ఇలా ఇడ్లీ పాత్రలో పెట్టుకుంటున్నాను. స్టీమ్ పెట్టాలి. చిన్నగా ఉన్నవి కింద రేకులో, అలానే కొంచెం పెద్దగా ఉన్నవి పైన అలా పెట్టుకోవాలండి. ఇడ్లీ పాత్రలో వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని రెండు రేకులని పెట్టేశాను. Fifteen to twenty minutes medium ఫ్లేమ్లో ఉంచాను. ఇప్పుడు ఏం చేశానంటే ఫస్ట్లో మనం బాయిల్ చేసిన శనగలు ఉన్నాయి కదండి, దానికి తాలింపు వేయాలి. జీలకర్ర, ఆవాలు, కొంచెం శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, ఉప్పు, కారం, అలానే శనగలు వేసి మొత్తం ఫ్రై చేశాను. ఫ్రై అయ్యాక వీటిని వెండి గిన్నెలోకి తీసుకున్నాను. ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేశాము, వాళ్ళు వచ్చారు. ఇంకా నేను పులిహోరని వీడియో తీయలేదండి, అది కూడా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేశాను, చాలా లేట్ అయిపోతుందని. చక్కగా పూజ చేసుకొని కథ విన్నాము, అక్షింతలు వేసుకున్నాము. పాటు నేను కొంచెం పానకము, చలివిడి వడపప్పు కూడా పెట్టానండి. పూజ స్టార్ట్ అయ్యే టైంకి మా బుడ్డది పడుకుంది, అది పూజ అయ్యాక లేచింది. ఈ పాప మా ఫ్రెండ్ వాళ్ళ పాప, చూడండి ఎంత చక్కగా హారతిస్తుందో. వినాయకుల వారి బొమ్మను కూడా నేను పిండితో చేసుకున్నదండి, దానికే పూజ చేశాను. ఇలా Qatar లో నాకు దొరికిన వాటితో పూజని చాలా మంచిగా చేసుకున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్, thank you.